ఈ శరీరము వరకు మాత్రమే లోక జ్ఞానం వచ్చి ఆగిపోతుంది. వారు పోయిన తర్వాత ఏమి సంభవించునో వారితో ఎవరు చెప్పగలరు ఈ ప్రపంచంలో? అది ఛాలెంజ్. పోయేది ఖాయం, పోయిన తర్వాత ఏం జరుగుతుంది అది ఎవడు చెప్పలేడు. మట్టి జ్ఞానంతో, మానవ జ్ఞానంతో, భూ సంబంధమైన జ్ఞానంతో ఇది అసాధ్యం. అందుకే సూర్యుని పైనుండొచ్చిన జ్ఞానం మనకు కావాలి. సూర్యుని క్రిందున్న జ్ఞానం సరిపోదు. సూర్యుని పైనున్న జ్ఞానం పరలోక జ్ఞానం. ఆ పరలోక జ్ఞానమే వాక్యం రూపంలో ఈరోజు మనతో మాట్లాడుతోంది. ఏమని? బతికున్నప్పుడు మంచి పేరు కలిగి బతకాలి. మంచి పేరంటే అందరూ బాగా పలకగలిగే పేరా? సులభంగా వ్రాయగలిగే పేరా? పేరు భలేగుందండి, భలే నచ్చింది, సూపర్ అండి. అదా ఏంటి మంచి పేరంటే? ఆయన చాలా మంచోడండి అని అందరి చేత అనిపించుకోవడమా? అంతేనా? అసలైన మంచికుండే శక్తి మంచి పది మందిని ప్రభావితం చేస్తుంది. మంచి పది మందిని ఆకర్షిస్తుంది. పది మంది ఆ మంచి అనే పేరు కలిగినటువంటి వ్యక్తిని చూసి స్ఫూర్తి పొందుతారు. ఇన్స్పిరేషన్. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు అన్న మాటలో మనకు అర్థం కావాల్సింది మంచి అంటే ఏమిటి? మంచి పేరు లేని వాడు కూడా ఇలా నేను బతకాలని అనిపించేలా ఆకర్షించగలిగే జీవితమే మంచి పేరు కలిగిన జీవితం. ఆ మంచి పేరు ఎంతకాలం ఉండాలి? పోయేంత వరకు ఉండాలి. మంచి అనే దానికి నేను ఇచ్చిన నిర్వచనం, మంచి అనే దానికి మనం మాట్లాడుకుంటున్న నిర్వచనం, మంచి అని అంటే ఎవరో మనకు ఈయన మంచోడు, ఈయన క్యారెక్టర్ బాగుంటుంది అని సర్టిఫికెట్ ఇచ్చి వెళ్ళిపోతే మంచి కాదు. వాళ్ళు ఇన్స్పైర్ అవ్వాలి మనల్ని చూసి, వారు ఆలోచనలోనికి పడాలి మనల్ని చూసి, ఇలా ఉండాలనిపించాలి.